ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం. 4 రోజుల క్రిందట కూటమిలో భాగంగా జనసేన, బీజేపీ, టీడీపీ కూటమిలో భాగంగా నన్ను జమ్మలమడుగు బీజేపీ అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. ఇక్కడ ప్రధాన ఉద్దేశం, నేను ఆ రోజు ఎప్పుడో 4.5 సంవత్సరాల కిందట నేను బీజేపీ పార్టీలో చేరడం జరిగింది. స్థానిక ఎన్నికల్లో పాల్గొనడం 2020, 21లో, 20లో వేసిన నామినేషన్ 21లో పాల్గొనడం జరిగింది. రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా బీజేపీ తరఫున ఎక్కువ సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు గెలవడం జరిగింది. ఓట్లు కూడా ఎక్కువ రావడం కావడం జరిగింది. ఆ రోజు చేసిన దారుణమైన రాజకీయ పరిస్థితులు, ఆ రోజు నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఒక లెటర్ రాసినాడు, ఇక్కడ జరిగే దారుణాలు, అందులో కడప జిల్లాలో అటువంటి చిత్ర విచిత్ర పరిస్థితుల్లో కూడా నేను సంఖ్య గెలిచినానంటే ఇక్కడ బీజేపీ పార్టీకి నాకు పర్సనల్గా మద్దతుదారులు ఉండారనే విషయం స్పష్టంగా ఉండబట్టే నా జమ్మలమడుగు యొక్క బీజేపీ అభ్యర్థికి ఎలాంటి పోటీ లేకుండా ఏకగ్రీవంగా 16 స్థానాల్లో నా స్థానం నిర్ణయించేదానికి కారణం ఇది. నేను పార్టీకి సేవ చేయడం జరిగింది. అదే కాకుండా పార్టీకి తిరుపతి ఉప ఎన్నిక జరిగితే అక్కడ మన వాళ్ళను దాదాపు ఒక్కొక్కరిని 100 చొప్పున 7 అసెంబ్లీలకు అక్కడికి తీసుకుపోవడం, బద్వేలు ఉప ఎన్నిక జరిగితే అక్కడికి పోవడం, తర్వాత ఆత్మకూరు ఉప ఎన్నిక జరిగితే అక్కడికి పోవడం, గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్ జరిగితే కూడా 3 మాకు కార్పొరేటర్లు ఇస్తే 3 గెలవడం జరిగింది. నేను పక్కన గౌరీ బిదినూరు అని కర్ణాటకలో 1 ఇయర్ బ్యాక్ జరిగిన ఎలక్షన్లో కూడా పాల్గొన్నాను. అందులో ఢిల్లీకి కొంతమంది టీములు తోడుకొని పోయి ఢిల్లీ ఎలక్షన్లు పరిశోధన చేసిన బీజేపీ పార్టీ ఎలా ప్రవర్తిస్తుందని నేను ఒక 5 మందితో గుజరాత్ ఎన్నికలకు ఒక 3 రోజుల పాటు అబ్జర్వేషన్, ఉత్తరప్రదేశ్ ఎలక్షన్కు, బీహార్ ఎలక్షన్ జరిగితే కూడా పార్టీ ఏ విధంగా ప్లాన్ చేస్తున్నది, మనం ఎట్లా చేయాలా, అవగాహన రావాలా, బాబు మాట్లాడకండి. ఇన్ని పరిస్థితుల్లో నేను ఒక అవగాహనకు వచ్చిన తర్వాత నాకు కూడా సంపూర్ణ నమ్మకం ఏమొచ్చింది, మోడీ గారు మా ఇండియా కూటమి వర్సెస్ ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమి 543 సీట్లను 3 భాగాలు చేస్తే 181, 181, 181 లోకసభ స్థానాలు, రెండు 181 స్థానాలు మినిమం, అంటే 362 స్థానాలు మినిమం, అప్ టు 450 స్థానాల వరకు అవకాశం ఉంది. మోడీ గారు ఒకే మాట చెప్తున్నాడు, జూన్ 4 కౌంటింగ్, మనది మే 13 కౌంటింగ్, జూన్ 4 నాడు దేశవ్యాప్తంగా కౌంటింగ్ నాడు 400 మినిమం రావాలన్నాడు. కారణం జూన్ 4 కౌంటింగ్ 400. 370 ఆర్టికల్ రద్దు చేసినాం కాబట్టి 370 ప్రకారం మనకు బీజేపీకి 370 రావాలా ఆయన ఉద్దేశం. దాన్ని జమ్మూ కాశ్మీర్ ఈరోజు కల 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 ఆడుతుంది. ఈ రాష్ట్రంలో కూటమి ఎందుకు అవసరం? ఈ కూటమి, ఈ మహానుభావుడు 4.5 లక్షల కోట్లు అప్పు చంద్రబాబు నాయుడు గారు విడిపోయే నాటికి ఈరోజు మరొక 6.5 లక్షల కోట్లు పెంచి 11 లక్షల కోట్ల అప్పు. నేను బటన్ నొక్కినా, నేను బటన్ నొక్కినా 2,70,000 కోట్లు నొక్కినా ఎవరైనా నొక్కుతారు. కానీ ఏంది, ఏ దాంట్లోది? సెంట్రల్ బడ్జెట్ ఎక్కడ పోయింది? స్టేట్ బడ్జెట్ అయింది, అప్పు ఎంత ఉంది? 2.70, మిగతా 3.80 అభివృద్ధికి ఎక్కడన్నా పెట్టినావా? కరోనా కంట్రోల్ చేసినావా? గుంతలు పూడ్చినావా? రోడ్లకు సిమెంట్ రోడ్లు పెంచినావా? కరెంటు రేటు పెంచినావు. కరెంటు ట్రాన్స్ఫారాలు నష్టపోతే అవి వాటిని రిపేర్ చేయవు. కొత్త సబ్స్టేషన్ నిర్మాణం లేదు. 5 ఏళ్ల పాలన నేనేందో పొడిచినట్టు మాట్లాడతావు. ఇష్టం వచ్చినట్టు రాష్ట్రానికి అగ్గి పెట్టినావు. చేనేతలు అవుట్, రైతులు అవుట్, విద్యార్థులు యొక్క వ్యవస్థ చిన్న భిన్నం. తెలుగు మీడియం పక్కన పెట్టి ఇంగ్లీష్ మీడియం, చిన్న పిల్లలు తీసుకుపోయి హై స్కూల్లో అటాచ్మెంటు. ఇంగ్లీష్ మీడియం సరిగా చెప్పలేకున్నారు టీచర్లు. దానివల్ల 6 లక్షల మంది స్టూడెంట్స్ పక్క పోయినారు. భవన కార్మికులు నష్టపోయినారు. వలసవాదం హైదరాబాదు, బెంగళూరు, మద్రాసు. రియల్ ఎస్టేట్ వాళ్ళు పోయినారు, కాంట్రాక్టర్లు నష్టపోయినారు, చేనేత కార్మికులు నష్టపోయినారు, మత్స్య కార్మికులు నష్టపోయినారు. నష్టపోని రంగమే లేదు. నువ్వు ఏందో నువ్వు మళ్ళీ 175 అంటావు, 200 అంటావు, నేనేందో సింగల్గా వచ్చినట్టావు. ఎర్రి కుక్కవు నువ్వు, అందరినీ కడుస్తావు, కరిచినావు. అందుకే నీకు చెక్కు పెట్టేదానికోసమే ఎర్రి కుక్కను ఊర్లో ఎల్లగొట్టకపోతే ప్రమాదం. అందుకే కూటమి కారణం. డబల్ ఇంజన్ లేకపోతే అభివృద్ధి అంత ఫాస్ట్గా జరగదు. ఉదాహరణకు జలజీవన్ మిషన్కు 19,000 కోట్లు ఖర్చు. అయ్యా మేము 9,500 ఇస్తాం సెంట్రల్ పరంగా, మీకు ఒక 9,500 ఇవ్వమంటే అసలు ఒక్క రూపాయి పట్టించుకో. ఆ జలజీవన్ మిషన్ తుంగలో. ఆయుష్మాన్ భారత్ కార్డు 5 లక్షల వైద్యం ఒక్కొక్కరికి, ఇంట్లో 7-8 మంది కుటుంబ సభ్యులు ఉండేవాళ్ళు ఉండే అందరికీ ఇండియాలో ఎక్కడైనా బియ్యం ఉచితం 5 ఏళ్ల పాటు. ఫసల్ బీమా యోజన ఒకవైపు రైతులకు కిసాన్ క్రెడిట్ కార్డు ఇంతకుముందు గతం లేదు. ఒక్కొక్క ఎకరాకు 2 లక్షల చొప్పున ఏ బ్యాంకులైనా తక్కువ వడ్డీకి అప్పు ఇవ్వాల, క్రాప్ లోను కాకుండా. అది కాకుండా కిసాన్ సమ్మాన్ రైలు, కిసాన్ రైలు ఇక్కడ సరుకు ఎక్కడైనా తీసుకుపోయేదానికి రైలు. అదే కాకుండా ఎక్కడ కానీ టోల్ గేటు తీసుకోకూడదు. రైతులు సరుకు ఎక్కడైనా ఇండియాలో అమ్ముకోవచ్చు. ఈ సరుకుని ఎక్కడైనా అమ్ముకోవచ్చు, అక్కడ సరుకు ఇక్కడ రావచ్చు. ఇంతకుముందు లేదా పద్ధతి. డ్రిప్ ఇరిగేషన్ ముంచితివి రైతులకు, డ్రిప్ ఇరిగేషన్ డిప్పు రైతుల పరంగా. చేనేతలకు మేము కార్డు ఇచ్చి 2,000 రూపాయలు కార్డు ఉంటే ఊరికి నెల నెల ఆ కార్డులు కూడా ఎంచప్పునే సెంట్రల్ డబ్బు. ఇక్కడుండే ఈ తాలూకాలో 30,000 మంది ఉన్నారు చేనేతలు, చేనేత ఓటర్లు 30,000. అందరికీ కార్డు ఉంటే 2,000 రూపాయలు నెల నెల ఉచితం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, రూపాయి లేదు బిల్ల. గ్రామీణ ఉపాధి 90% సెంట్రల్.
ఇంతకుముందు కేవలం గ్రామీణ ఉపాధి పథకం కూలీలకు మాత్రమే, అది 80 రూపాయలు మన్మోహన్ సింగ్, ఇప్పుడు 272 రూపాయలు. దాంట్లో ప్రతి 272 రూపాయలు కూలీ రేటుతో పక్కపోతే 181 రూపాయి, అంటే 3 భాగాల్లో 2 భాగాలు ఆ ఊరి అభివృద్ధికి. 18 ఐటాలకు గ్రావెల్ రోడ్డు వేసుకోవచ్చు, సిమెంట్ రోడ్డు వేయచ్చు, సచివాలయం కట్టచ్చు, లైబ్రరీ కట్టచ్చు, స్కూల్ బిల్డింగ్ కట్టచ్చు, ప్లే గ్రౌండ్ కట్టచ్చు, ఏ రకమైనా చేయొచ్చు. 18 ఐటాలు చెట్టు నాటచ్చు. ఇది చేయం. గ్రామీణ సడక్ యోజన డబ్బులు ఇస్తే దాన్ని మింగేసినావు, గ్రామాలకు డబ్బులు ఇచ్చే మింగేసినావు. మింగడమే పని, మింగడము మింగడం మింగడం, నొక్కడం నొక్కడం. ఏది నొక్కినేది? నువ్వు నొక్కినే చెప్పాలా? మన షర్మిలమ్మ కనపచ్చింది మార్చి 15 నాడు 5 సంవత్సరాలు వివేకానంద రెడ్డి మరణం జరిగిందని బాధతో అక్కచెల్లెలుంటే మమ్మల్ని లంచ్కు పిలిచినారు అన్నానికని. అమ్మా షర్మిల, మీ అన్నకు ధనదాహం ఎంత, ఎన్ని పాతలు సంపాదిస్తే ఈ విధంగా ఉంటుందంటే అన్న తేడా వచ్చినది దానికే కదా అన్న అని అంటుంది ఆమె. ఈరోజు అది ఢిల్లీలో ఆమె పేరు ప్రకటించబోతున్నారు. కడప కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీ అభ్యర్థిగా అందరు అభ్యర్థులను కూడా పెడతాను. ఆమె ఎందుకు ఎటువంటి క్యారెక్టర్ నువ్వు? వివేకానందరెడ్డిని చంపే ముందరగా 31 రోజు ముందరగా ఊరు బయట ఉండే ఇంటి కుక్కలను అవి అరుస్తాయని స్కార్పియోతో చంపించింది. ఇంటి కుక్కను ఒక మోటార్ సైకిల్తో చంపించింది. డేటా ఎంట్రీ ఇంట్లో కుక్కను చంపినట్టు చంపిస్తుంది మీ సొంత చిన్నాయన్ను. అది కాకుండా 46,30,000 మున్నా అని ఒక చిన్న చెప్పుల షాపు యజమాని దగ్గర డబ్బు దొరికింది. దొరికింది కదా సొమ్ము, ఎక్కడి నుంచి వచ్చినది రికార్డు. షర్మిల మొబైల్ ఢిల్లీలో చెప్పింది, నా సీట్లు అడిగినందుకే మా చిన్నాయనకు హత్యకు కారణమని. సుధీకర్ రెడ్డి అనేవాడు జగన్ రెడ్డి మరొక చిన్నాయన, వివేకానంద రెడ్డి తమ్ముడు మళ్ళీ చెప్పినాడు, ఈ మా ఆస్తుల తకరారు, మాకు మధ్యలో దాయాదుల పోరే ఈ కారణం మా అన్న సావుకని. అది కూడా రికార్డ్. 29 గ్యాసు ఎందుకు ఇప్పించినా, కుట్టు మిషన్ ఎందుకు ఇప్పించినా? సుధీర్ రెడ్డి మాట్లాడుతా అంట, డొక్కు కుట్టు మిషన్లు కాలుతో కాలుతో అంటారు. డొక్కు అంటే ఓ ఇండ కాడ చెక్ చేసుకోవాలా, అది డొక్క. నీ ముఖం, నీ వాక్కు, నీ నోరు తెరిచే దరిద్ర ముఖం. ఎంత దౌర్జన్యం చేయాలనుకున్నావా? నా దౌర్జన్యం కోసం వచ్చే ఎక్కడ ఎక్కడ చెక్కు పెడతా నేను. చాలా నేను రఫ్ క్యారెక్టర్, నీకు తెలియలే నా గురించి. ఏం తమాషా చేస్తారా? తమాషా అనుకుంటున్నారా రాజకీయాలంటే? నీ ఇష్టం వచ్చిన అబద్ధాలు చెప్తే సరిపోతుంది అనుకున్నావా? చాలా సీరియస్ మ్యాటర్ ఇది. రాష్ట్రం బాగుపడాలా, ఇక్కడ బాగుపడాలా. jammalamadugu Bhupesh Reddy మావాడు ఎంపీ అభ్యర్థి. కొందరు విలేకరులు అడిగినారు పొద్దున, మీరేమన్నా సార్ మీరు ఎంపీకి మళ్ళీ పోవాలనుకున్నారా అంటే నో ప్రాబ్లం, నాకైతే రెడీగా ఉన్నా. మా భూపేష్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుకొని మేమైతే మా ఢిల్లీ పెద్దలు ఒప్పుకుంటారు. ఆదినారాయణ రెడ్డి గారు కేంద్రంలోని స్థానంలో సంపాదాలంటే లోకసభ అవసరం, నో ప్రాబ్లం. మీరు నిన్న ప్రపోజల్ పెట్టండి, యాక్సెప్ట్ అని. అది కూడా ఒక ప్రపోజల్ జరుగుతుంది. అది ఏమి జరుగుతుంది? అంత లోపల మేమే కదా ఒకరి పాటు ఒక బీసీ భూపేష్ రెడ్డి, ఒక ఆదినారాయణ రెడ్డి. ఆదినారాయణ రెడ్డి ఎంపీకి పోతే భూపేష్ రెడ్డి jammalamadugu TDP అభ్యర్థి అవుతాడు. లేదా నేను టీడీపీ నేను భూపేష్ రెడ్డి టీడీపీ పార్లమెంట్ అయితే ఆదినారాయణ రెడ్డి jammalamadugu BJP. ఇదే అదే ఏదో ఒకటి ఫైనల్ అవుతుంది. మాకేమి రెండు ఒకటే. ఇంకా రోజులు ఉన్నాయి. 43 రోజుల తర్వాత పోలింగు. ఎప్పుడు? మే 13, ఈరోజు 1వ తేదీ, 43వ రోజు పోలింగు. నామినేషన్ పర్వంగా టైం వెయిటింగు. మేము ఎన్నో కష్టాలు పడి ఎంతో ఇంట్లో మనుషులు పోగొట్టుకొని ఆత్మత్యాగం అని దరిద్రం అందరికీ రాకూడదని, నో ఫ్యాక్షన్ ఓన్లీ ఫ్యాషన్ అని ఈ జిల్లా అందులో ఈ jammalamadugu ఎక్కువ నష్టపోయిందని కొత్త కోణం ఆలోచించి సిపిడబ్ల్యూఎస్ ప్రోగ్రామ్ అని ఇప్పుడే చెప్తున్నారు. మైలవరం నుంచి 83 పల్లెలకు పంపిస్తే అది అవుటు, చిలంకూరు పల్లెలకు నీళ్లు పంపుతామంటే అది అవుటు, ముద్దనూరు గండికోట నుంచి నీళ్లు పంపుతామంటే out. CPWS programme by comprehensive protected water scheme, ఆ పేరు కూడా తెలియదు. RIAD scheme, remote interior area development కింద రోడ్లు వేయించిన, ఆ పేరు తెలియదు ఇద్దరికి. ఎంపీ అభ్యర్థి అయిన ఆయన అవినాష్ రెడ్డికి తెలియదు, సుధీర్ రెడ్డికి తెలియదు. సిపిడబ్ల్యూఎస్ ప్రోగ్రామ్ అంటే తెలియదు, HVDS high voltage distribution system అంటే తెలియదు. ఏం తెలుసు అంటే ప్రతి దాంట్లో అంగడి పెట్టే తెలుసు. మళ్ళీ మా మీద పడేది ఏదో ఒకటి. కొందరు ఏదో ఒకటి చెప్తా అంటే అమాయక ప్రజలు ఓటేస్తారని, తిక్కతనంలో ఉండారని తిక్క తిక్క మాటలు మాట్లాడతారు అనుకుంటున్నారు. ప్రజలకు అవగాహన వచ్చింది, సోషల్ మీడియా వచ్చింది, ఛానల్ వచ్చింది, పేపర్ వచ్చింది. మేము చెప్పేది కూడా ఓపెన్గా క్లియర్గా చెప్తా పోతా. ఇండ్లు సంఖ్య పెరగాలంటే మళ్ళీ మోడీ అవసరం. ఇంటి ముందర టాయిలెట్ పెరగాలంటే మోడీ అవసరం. ముందర రోడ్డు పెరగాలంటే, సిమెంట్ రోడ్డు పెరగాలంటే మోడీ అవసరం. తాగునీళ్ళు పెరగాలంటే డబుల్ ఇంజిన్ మోడీ గారు అవసరం. అది కాకుండా నేషనల్ హైవే పెరగాలంటే మోడీ గారు అవసరం. రైళ్ల సంఖ్య పెరగాలంటే మోడీ అవసరం. కొన్ని రైళ్లు స్టాప్ చేయాలని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. అది జరగాలంటే మోడీ గారు అవసరం. అది కాకుండా ఎయిర్పోర్టు విశాలం చేసి అమౌంట్ ఉడాన్ స్కీమ్ కింద పెట్టినారు. ఆ ఉడాన్ స్కీమ్ కింద పెడితే ఈ మహానుభావుడు డబ్బు కట్టడం వలన, కట్టకపోవడం వలన ఫ్రమ్ కడప టు హైదరాబాదు ఫ్లైట్ ఆగింది. నువ్వు ఉండేది చెడగొడతావు, నువ్వేమో ఫ్లైట్లో తిరుగుతావు, హెలికాప్టర్ తిరుగుతావు. ఫస్ట్ టైం బస్సు యాత్ర అది దరిద్రంగా మారింది, నీకు తుస్సు యాత్రగా మారింది. అది కాకుండా సోలార్ మొన్న మోడీ గారు ప్రకటించారు జనవరి 22 ఆడ అయోధ్య రామాలయం ప్రతిష్ట రోజు ప్రతి ఇంటికి ప్రస్తుతానికి 1 కోటి కుటుంబాలకు 75,000 రూపాయల చొప్పున ఉచితం 300 యూనిట్లు ఉత్పత్తి చేసుకోండి, మీరు వాడుకోండి, తర్వాత పైది అమౌంట్ వస్తుంది మాకే అమ్మండి, ఆ అమౌంట్ మీ యొక్క లోన్ కట్టుకోండి.
అంటే చేతి నుంచి పడకుండా. అట్లా 32 కోట్ల కుటుంబాలు ఈ దేశంలో అందరికీ సోలార్ రావాలంటే పేదోళ్ళకు, అందులో ఎంతమంది పేదోళ్ళు ఉంటే దాదాపు 12 కోట్లు పక్కన పెడితే 20 కోట్ల కుటుంబాలకు అవసరం ఉంది. కోటితో స్టార్ట్ అయ్యి 20 కోట్ల కుటుంబాలకు సోలార్ రావాలంటే మోడీ గారు అవసరం. గ్రామాల అభివృద్ధి జరగాలంటే గ్రామాల అభివృద్ధి డబ్బు వాడితేవి, దానికి మోడీ గారు అవసరం. ఫ్యాక్టరీలు పెరగాలంటే మోడీ అవసరం. ఇక్కడ ఏసీసీని నాశనం చేసి ఆడ తేజ సిమెంట్స్ అని మైసూరారెడ్డి వాళ్ళది లేకుండా బ్లాక్ చేసి ఇంకొక 8 సిమెంట్ ఫ్యాక్టరీలు వచ్చే అవకాశం ఉంది. వాటి రావాలంటే మోడీ గారు అవసరం. స్టీల్ ఫ్యాక్టరీ రావాలంటే మోడీ గారు అవసరం. పైన టూరిజం పెరగాలంటే మోడీ గారి ప్రభుత్వం అవసరం. కాబట్టి ప్రతి దాంట్లో మోడీ గారి అవసరం, మోడీ గారి ప్రభుత్వం అవసరం ఉంది. కాబట్టి ఈ కూటమి కోసమే ఈ యొక్క కలయిక. ఈ కూటమి ఎందుకంటే ఆ యొక్క కూటమి కోసం, అభివృద్ధి కూటమి కోసం. ఈ కూటమి ఎందుకంటే అభివృద్ధి కూటమి కోసం. అది మోడీ గారు ఉంటేనే జరిగేది. నేను మూడవని, అందరూ డబుల్ ఇంజన్ అంటారు, నేను మూడో చెప్తున్నా. మోడీ గారు మొదట, చంద్రబాబు నాయుడు గారు సెకండరీ, నేను స్థానికం 3, భూపేశ్ 4. మా కూటమి కూడా ఉంది. ఇక్కడ అందరము ఏకమై మా ఆలోచనతో మావాడు కూడా పంచుకొని పరిగెత్తిస్తే మరిన్ని పనులు జరుగుతాయి. అసలు మళ్ళీ హెల్త్ కార్డుతో పాటు సీఎం రిలీఫ్ ఫండ్ పెరగాల, మెడికల్ క్యాంప్ పెరగాల, ప్లస్ ట్రాన్స్ఫార్మర్ స్కీమ్ పెరగాల, ప్లస్ నిన్న పెన్నా నదికి నీళ్లు వదిలితే 4 గంటలు కరెంటు కట్ చేసినారు. నేను కలెక్టర్ గారితో మాట్లాడితే గంట, ఇప్పుడే మా రైతులు చెప్తారు మళ్ళీ 7 గంటలు కరెంటు కావాలని. ఈరోజే మాట్లాడతా, అది 7 గంటలుగా మారుస్తా. కనీసం పట్టించుకునేది రాదా? చేనేతలు కాలిపోతుంటే వాళ్ళని పట్టించుకోరా? మా డబ్బులు తప్ప మీరు ఏం చేయాలనుకున్నారు? కాబట్టి చేనేత పరిష్కారం కావాలంటే మోడీ గారి ప్రభుత్వం అవసరం. మత్స్య కార్మికులు బాగుపడాలంటే మోడీ గారు అవసరం. నేను మత్స్య కార్మిక మంత్రిగా పనిచేసిన ఈరోజు అన్ని పోయినాయి స్కీములు. ఆడ మత్స్య కార్మికులు 7,000 రూపాయలు నాకు ఒక ఆయన నాకు ఒక చోట ఎయిర్పోర్ట్లో కనిపించినాడు. 7,000 రూపాయల నుంచి 70,000 రూపాయలు కరెంటు ఛార్జీ పడుతుందంట మన మత్స్య ఇండస్ట్రీకి. అసలు రోడ్లు ఘోరమంట అక్కడ. అసలు అవి తేమతో కూడి లారీలు ప్రయాణం అవుతుంటే ఉండే రోడ్లు పోతుంటాయి, ఎవరు పట్టించుకోరంట. కాబట్టి ఇవన్నీ అభివృద్ధి జరగాలంటే కూటమి అవసరం. అందులో నేను ఎందుకు పోటీ చేస్తున్నా? నేను పట్టుబట్టి 5 ఏళ్ల గ్యాపును ఘోరంగా చేసినారు కాబట్టి ఆ గ్యాపును తిరిగి అభివృద్ధి చేయాలంటే నేను అవసరం. అవసరమో లేదో మీ ఆత్మసాక్షిగా మీరు ఆలోచించుకోండి. మీ ఆత్మసాక్షిగా ఏంది ఒకటి ఇంకా దోపిడీ కథ ఎత్తాలా?
ఇసుక.
నువ్వు ఒకటి చెప్తే కాదు, ఎత్తుతా సీరియల్ అంట.
ఇప్పుడు
సారా అమ్మే సార్ ఎవరు?
రూట్.
ఒకటి కాదు నడిచిమాడే, సారా అమ్మేది సారే. అది 60 220 పోయింది బాటిల్. ఇసుక తనే అమ్ముతున్నాడు, ఎర్రచందనం అమ్ముతాడు. మీకు తెలియదు, ఎర్రచందనము అమ్మే వానికే ఆడ చిత్తూరు బాబు అనే వానికి చిత్తూరు ఎమ్మెల్యే అభ్యర్థి ఇచ్చాడు. అంతా వ్యాపారం. ప్లస్ గనులు ఆక్రమించుకున్నాడు. అది కాకుండా పోలవరం నాశనం చేసినాడు, అమరావతి నాశనం చేసినాడు. రైల్వే జోనుకు మేము నువ్వు 60 ఎకరాలు ఇయ్యా స్వామి అంటే భూమి ఇవ్వడు. కడప టు బెంగళూరుకి మేము కొత్త రైలు వేస్తామంటే పట్టించుకోడు. ప్లస్ ఇక్కడ రాయదుర్గం నుంచి తుమకూరుకు కొత్త మార్గం వేస్తామంటే పట్టించుకోడు.
ఏది పట్టించుకోడు. భూసేకరణ ఉదాహరణకు మన నొస్సము నుంచి ముద్దనూరు రోడ్డుకు భూసేకరణ జరగాల. అందులో కన్నూరు బైపాస్ కూడా ఉంది, కొత్త పెన్నా బ్రిడ్జ్ ఉంది. 90% భూసేకరణ జరగాలి. ఇంతవరకు అతి లేదు గతి లేదు, టెండర్ అయిపోయింది. అది అన్ని వ్యాపారాలు చేస్తావు, అన్ని మోసాలు చేస్తావు, ఇష్టం వచ్చినట్టు అప్పు చేస్తావు. నేను నొక్కినా నువ్వు నొక్కినా అంటే నువ్వేంది నొక్కేది? నొక్కేది ఎవడే నొక్కుతారు. అది ఎంతలో ఎంత ఎంత ఈ సంక్షేమం అంతకంటే మించి పెంచుతాం, సంక్షేమం పెంచుతాం. వాలంటీర్ల వ్యవస్థను ఈ విధంగా వాడం, చట్టబద్ధంగా వాడతాం. ఇప్పుడు తప్పు చేసి ఇష్టం వచ్చినట్టు చేస్తా అంటేనే ఎలక్షన్ కమిషన్ ఎంటర్ అయి టెంపరీగా పక్కన పెట్టింది. ఈ విధులు కాదు, నీ రాజకీయాలకు వాడుతున్నావు, రాజకీయాలకు వాడుకునే దానికి హక్కు లేదు. ప్రభుత్వ డబ్బు తీసుకున్నాక రాజకీయాలకు వాడుకునే హక్కు లేదు, అందుకే పక్కన పెట్టినారు. ఎన్నో ఎన్నో మోసాలు, ఎన్నెన్నో మోసాలు, ఎన్నెన్నో అబద్ధాలు. అబద్ధాల్లో ఎక్స్పర్టు, అవినీతిలో ఎక్స్పర్టు, అరాచకములో ఎక్స్పర్టు. అసలు అది కాకుండా అబద్ధాలతో పాటు ప్రతి దాంట్లో ఎక్స్పర్టు. అమ్మ అసలు ఇటువంటి వ్యక్తి రాజకీయాలు కాదు కదా, మన కడప జిల్లా పేరు పోగొట్టాడు. కాబట్టి హ్యుమానిటీ, మానవత్వము కూడా లేదు ఇతనికి. మానవత్వం లేని వ్యక్తులు రాజకీయాలు ఉండకూడదు, ఇక్కడ ఉండకూడదు, దేశం వదిలిపోవాలా. నాకైతే ఒక డౌట్ ఉంది, పోలింగు కౌంటింగ్ మధ్యలో వాళ్ళ కూతుర్లు ఇద్దరు ఉన్నారని లండన్కి పోతాడు, వస్తే పరిస్థితి ఇక్కడ లేకుంటే అక్కడే. ఓం శాంతి, ఓం శాంతి. జరగబోయింది, ఇదే జరగబోయింది.
గ్రామంలో నీళ్ళు
ఇది మా భూపేష్ రెడ్డి ఎంపీ అయితే ఎంపీ ఓటేయండి, నేను ఎమ్మెల్యే అభ్యర్థి నాకు ఓటేయండి. సపోజు మారిందనుకోండి, నేను ఎంపీ అభ్యర్థి అవుతా, లేదా మా వాడు ఎమ్మెల్యే అభ్యర్థి అవుతాడు. ఏదైనా జరగచ్చు కూడా. అది ఆడ పరిస్థితుల నిర్ణయాన్ని బట్టి ఉంటుంది.
ఎన్డీఏ.
ఆ పరిస్థితి నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. దానికి ఏం పెద్ద ఎంత సమస్య కాదు, అసాధారణ సమస్య. మా ఇద్దరి మధ్య అవగాహన సమస్య. మేమంతా ఒకటే టీమే, కానీ కొందరు కాకూడదని కోరుకున్నారు. అది పప్పులు ఉడకలే. ఉడకలే, ఏం చేస్తారు పాపం. సినిమా చిత్రాన్నమైంది. ఏడు సార్ ఏం చేస్తారు మీరు? వివేకం సినిమా చూసినారో లేదో, నేను కూడా డాక్యుమెంట్ చూసినది. సినిమాలలో డాక్యుమెంటరీలలో మొత్తం మీద పాపం బాగానే చిత్రీకరించినారు. బాధ అంతా కక్కినారు, వాస్తవం కక్కినారు. ఈయన మొన్న ప్రొద్దుటూరులో జగన్ రెడ్డి గారు అంటారు, నేను స్వయంగా చూసినా. ఏదేదో చెప్పాలని చూసినాడు, పక్కన పెట్టుకుని అవినాష్ రెడ్డిని కేసులో నుంచి పక్కన పెట్టాలని చూసినాడు. అది చెప్పు పైకి పడి కింద పడింది. చెప్పు తన చెప్పే తనకు పడింది. చెప్పు కింద కదా ఉండాల్సింది, ముఖం మీద తన చెప్పే తనకు పడింది. నీ ఇష్టం వచ్చేట్టు అబద్ధం చెప్పాలంటే అది ఒకటి ఉంది. భోగాలము దాపరించిన వాడు అరుంధతిని చూడడు, ధూప దీప నైవేద్యానికి నోచుకోడు, కనడు వినడు, మూర్ఖుడనవును అని. మూర్ఖుడు అయినాడు. ఇష్టం వచ్చి 175 175 అంట. 175 ఏం మేము చెప్పలేమా? 175 175 25 కలిపి 200. ఎంపీలు కూడా 200 కదా, మర్చిపోయినాడు మహానుభావుడు. 200 డబల్ సెంచరీ. ఏ మాకు అది ఎట్లా సైడ్ మాకు వచ్చి నీకు వచ్చి ఏమన్నా 1/2 కాపీ అని, నీకు కొంత మాకు కొంత అని ఎత్తిపోయినావు తెలుసు, ఎత్తిపోయినావు. షర్మిలమ్మ వస్తుంది, వణుకుతున్నాడంట అవినాష్ రెడ్డి. మేమేం వస్తున్నాం, ఒరే ఇది ఇద్దరి మధ్య మనం ఎట్లా అని నామినేషన్ వేయకుండా పోయినా ఆశ్చర్యంలే అవినాష్ రెడ్డి. ఆ పరిస్థితి ఉంది. ఈడ కొందరు ఇష్టం వచ్చినట్టు ఏదేదేదో. నేను అప్పుడు కాదు, సినిమా స్టార్ట్ అయింది, కొత్త సినిమా నేను కూడా చూపిస్తాను. మామూలుగా సినిమాలో ఉంది, సినిమా చూపిస్తా మామ అని మేము చూపించేది రాదా మాకు? మిస్టర్ సుధీర్, ఓ తర్వాత నా రాదు, నువ్వు ఏం చదివినావో నీకే తెలియదు, నీ నోరు దరిద్రపు నోరు, నీకు చెక్కు పెట్టడానికి వచ్చినాం, అప్పుడే వదిలిపెట్టం, చాలా సీరియస్ ఉంటుంది మ్యాటర్. ఏమా నేను చాలా విషయాలు చెప్పాను.